క్రీస్తునందు అత్యంత ప్రియమైన వారులారా, ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో కూడి వచ్చిన మీకు అందరికీ శుభములను తెలియచేస్తున్నాను. ప్రత్యేకంగా ఈస్టర్ శుభములు, పునరుద్ధాన శుభములను కూడా మీకు అందిస్తున్నాను. నిన్నటి దినాన మనము యేసు ప్రభువారు గెత్సెమనే వనంలో చేసిన ప్రార్థనను విన్నాం. 3 రకాల ప్రార్థనలు మనం విన్నాం. అటు తర్వాత నా గడియ వచ్చి ఉన్నది, లెండి మనం వెళుదామని చెప్పి శిష్యులను తీసుకుని యేసు ప్రభువారు రాణువు వారిని, భటులను ఎదుర్కోవడానికి, తనను బంధించడానికి వచ్చిన వారిని ఎదుర్కోవడానికి సిద్ధపడి వారిని తీసుకుని బయటకు రావడం మనం చూస్తాం. ఆ ప్రధాన ద్వారం దగ్గరికి వచ్చినప్పుడు వారంతా రాణువారు కర్రలతోనూ గుదీలతోనూ ఆయనను బంధించడానికి వచ్చిన సన్నివేశం మనకు మత్తయి సువార్త 26వ అధ్యాయం 41 నుండి మనం చూస్తాం. ఆయన మాట్లాడుతూ ఉండగా 12 మందిలో ఒకడగు యూదా వచ్చెను. వారితో కూడా బహుజన సమూహములు కత్తులు గుదియలు పట్టుకుని ప్రధాన యాజకుల యొద్ద నుండి ప్రజల యొద్ద నుండి వచ్చిరి. ఇది మనం ఈ వచన భాగాలను చూసినప్పుడు ఆయన శిష్యుడైన యూదా ఇస్కరియోతు ప్రధాన యాజకులకు అమ్ముడుపోయి యేసును పట్టించడానికి ఒప్పందపడి 30 వెండి నాణేలను తీసుకుని యేసును వారికి అప్పగించడానికి ఒప్పందపడి వారిని తీసుకుని గెత్సెమనే వనానికి రావడం మనం చూస్తాం. ఎందుకంటే యేసు ప్రభు వారు తప్పనిసరిగా గెత్సెమనే వనంలో ప్రార్థన చేస్తూ ఉంటాడన్న సంగతి ఆయనకు తెలుసు కనుక గెత్సెమనే వనానికి వాళ్ళందరినీ తీసుకుని వచ్చాడు. వాళ్ళందరినీ తీసుకుని వచ్చి యూదా ఇస్కరియోతు యేసు ప్రభు గారి దగ్గరకు వచ్చి ముద్దు పెట్టుకొని ఆయనను అప్పగించాడు. క్రీస్తునందు ప్రియమైన వార్లారా, దేవుడు యూదా ఇస్కరియోతును తనకు శిష్యునిగా ఏర్పాటు చేసుకుని ఆయనను ఎంతో ప్రేమించాడు. యూదా ఇస్కరియోతు యొక్క గుణలక్షణాలు ఆయనకు తెలిసి ఉన్నాయి. అతడు మోసగాడని, అతడు ధనాశపరుడని, ఈ విధంగా దేవుని సొమ్ము దొంగిలించేవాడని ఇవన్నీ ఆయనకు తెలిసే ఉన్నాయి. ఆయన సాతానుకు అప్పగించబడ్డాడు అని కూడా ప్రభువారు చెప్తాడు.
ఆయన యేసు ప్రభు వారు పస్కా ఆచరించేటప్పుడే యూదా ఇస్కరియోతును గురించి మీలో ఒకడు నన్ను అప్పగిస్తాడని చెప్పిన మాటలు విన్నాం. అలాగే యూదా ఇస్కరియోతు మొక్క ముంచిన వెంటనే సాతాను అతనిలోనికి ప్రవేశించినట్లుగా మనం చూస్తాం. అతడు లేచి వెళ్ళి ఆ శాస్త్రులతోనూ పరిసయ్యులతోనూ ప్రధాన యాజకులతోనూ ఒప్పందపడి యేసుక్రీస్తుని అప్పగించడానికి తిరిగి వచ్చినట్లుగా మనం చూస్తాం. యేసు ప్రభువారు అతను మారడానికి ఎన్నో అవకాశాలు ఇచ్చాడు, కానీ అతడు దానిని సద్వినియోగం చేసుకోకుండా కేవలము అతను ధనాశతో ఆధ్యాత్మిక జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. ఆ విధంగా యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి, నేను ఎవరిని ముద్దు పెట్టుకుంటానో అతన్ని మీరు బంధించండి అని రాణువారితో మాట్లాడి యేసు ప్రభు వారికి వచ్చి ఆయన దగ్గరకు వచ్చి బోధకుడు అంటూ ముద్దు పెట్టుకున్నాడు. ముద్దు పెట్టుకున్నప్పుడు ప్రభువారు ఏం చెప్పాడు? చెలికాడా నన్ను అప్పగిస్తున్నావా అన్నట్టు మాట్లాడాడు. బోధకుడా నీకు శుభమని ఆయన చెప్పినప్పుడు చెలికాడా నీవు చేయవచ్చినది చేయుము అని చెప్పాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు వారు ఎంత క్షమాహృదయం కలిగిన వాడో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువుకు యూదా ఇస్కరియోతు చాలా పెద్ద ద్రోహం చేస్తున్నాడు. ఆయనను సిలువకు అప్పగించడానికి, ఆయనని మరణానికి అప్పగించడానికి ఒప్పందపడ్డాడు. ఒప్పందపడి యేసుక్రీస్తుకు అతడు ఆ తీరని అన్యాయం చేస్తున్న సమయంలో కూడా యేసు ప్రభు వారు అతనిని దండించక చెలికాడా అంటూ ప్రేమతో అతన్ని పిలవడం మనం చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తులోని గొప్ప క్షమాగుణాన్ని, గొప్ప ప్రేమను మనం ఆ మాటలో చూస్తూ ఉంటాం. అయితే అతడు ఆ మాట విని కూడా తను మారలేదు, కానీ యేసు ప్రభువును వారికి అప్పగించిన ఉదంతాన్ని ఆ గెత్సెమనే వనంలో మనం చూస్తున్నాం. యేసు ప్రభు వారిని అతడు వారికి అప్పగించిన తర్వాత వారు ఆయన్ని ఈడ్చుకుంటూ వెళ్ళి, కర్రలతో గుదీలతో ఈడ్చుకుంటూ వెళ్ళి ప్రధాన యాజకులు శాస్త్రులకు అప్పగించిన విషయాన్ని మనం చూస్తాం. ఈ సందర్భంలో అక్కడున్న శిష్యులు పారిపోవడం కూడా మనము ఇక్కడ ఈ వాక్య భాగంలో చూస్తాం. కాబట్టి వారు గొర్రెల కాపరిని కొడతారు, గొర్రెలు చెదిరిపోతాయి అన్న వాక్య భాగము అక్కడ రుజువైనట్లుగా మనకు తెలుస్తుంది. వారు వెళ్ళిన తర్వాత యేసు ప్రభు వారిని ఆనాటి ప్రధాన యాజకుడైన కైప దగ్గరకు తీసుకుని వెళ్తారు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 57వ వచనంలో యేసును పట్టుకుని ప్రధాన యాజకుడైన కైప వారి దగ్గరకు తీసుకుని వెళ్ళారు. అక్కడ యేసు ప్రభు వారి మీద వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మొదటి ఆరోపణ ఏమిటంటే, ఇతడు దేవాలయాన్ని పడగొట్టి 3 దినముల్లో కడతానని చెప్పాడు అని చెప్పేది ఒక ప్రధాన ఆరోపణ. అంటే దేవునికి దేవాలయానికి వ్యతిరేకంగా మాట్లాడాడు కనుక ఇతను శిక్షార్హుడు అనేది వాళ్ళ ఉద్దేశ్యం. రెండోది, నీవు దేవుని కుమారుడైన క్రీస్తువా అని అడిగినప్పుడు అవును నీవన్నట్లే అని యేసుక్రీస్తు వారు సమాధానం ఇచ్చినప్పుడు వాళ్ళు ఇంకా రెచ్చిపోయారు. ఇంకా రెచ్చిపోయి ఇతడు దేవదూషణ చేస్తున్నాడు అని చెప్పి అతని మీద ఆరోపణ చేశారు. దేవదూషణ చేసిన వారికి మరణశిక్ష విధించాలి అని చెప్పి వాళ్ళ చట్టంలో మనం చూస్తాం, రాళ్లతో కొట్టి చంపుతారన్నమాట. ఆ విధంగా కైప దగ్గర వాళ్ళు యేసు ప్రభు వారి మీద ఆరోపణలు చేశారు. కైప నుండి పొంతి పిలాతు దగ్గరకు తీర్పుకు తీసుకొచ్చారు. ఈ పొంతి పిలాతు దగ్గర అనేక ఆరోపణలు ఆయన మీద చేశారు. అయితే నీవు యూదుల రాజువు నీవేనా అని పిలాతు అడిగినప్పుడు నీవన్నట్టే అన్నాడు. నీవన్నట్టే అనేటప్పటికీ ఇంకా అక్కడ ఉన్న వారు రెచ్చిపోయి ఇతడు రాజద్రోహం చేస్తున్నాడు, కైసరకు పన్ను వద్దని ప్రజల్ని రెచ్చగొడుతున్నాడని అక్కడ ఆరోపణలు చేశారు. ఇక్కడ ఈ విధంగా ఆయన మీద దేవదూషణ చేస్తున్నాడని, రాజద్రోహ నేరాన్ని చేస్తున్నాడని వాళ్ళందరూ ఆరోపిస్తూ కేకలు వేస్తూ ఉన్నారు. అయితే పిలాతు ఆయనను విచారించినప్పుడు పిలాతుకు ఆయనలో ఏ దోషము కనబడలేదు అని చెప్పి వ్రాయబడిన మాటలున్నాయి. అప్పుడు పిలాతు అంటాడు, నేను ఇతనిలో ఏ దోషాన్ని చూడలేదు కాబట్టి ఇతన్ని వదిలేద్దాం అనుకుంటాడు. అయితే వాళ్ళు ఒప్పుకోకుండా వాళ్ళు మరలా హేరోదు దగ్గరకు ఆయనను తీసుకుని వెళ్తారు. ఎందుకన్నాడు అంటే అతను గలిలేయుడు అని చెప్పి యేసు ప్రభు వారి మీద ఆరోపణ చేస్తారు వాళ్ళు. గలిలేయుడు కాబట్టి గలిలయ ప్రావిన్స్ను పరిపాలిస్తున్న హేరోదు దగ్గరికి ఈయన్ను పంపించాలని పిలాతు హేరోదు దగ్గరకు యేసు ప్రభు వారిని పంపించాడు. హేరోదు యేసు ప్రభు వారిని చూడాలని చాలా కాలంగా అనుకుంటూ ఉన్నాడు. ఆయన సంతోషించాడు. ఆయన్ని యేసు ప్రభు వారిని చూచి ఆయనను అపహాస్యం చేసి, హేళన చేసి, రాజవస్త్రాలను అతనికి ధరింపచేసి అవమానించాడు. అవమానించి మరల తిరిగి పిలాతు కాడుకు పంపించాడు. పిలాతు మరలా ఈ తీర్పులో కూర్చున్నప్పుడు పిలాతు భార్య ప్రోక్లా ఆవిడ కలగని ఆ కలలో యేసు ప్రభు వారు నీతివంతుడు అని ఎరిగి తన భర్తకు కబురు చేస్తుంది, మీరు ఆ నీతివంతుని జోలికి వెళ్ళవద్దు అని. ఆ మాట చెప్పినప్పుడు పిలాతు ఆ మాట విని యేసు ప్రభు వారిని విడిచిపెట్టాలి అని అనుకుంటాడు. అయితే ప్రజల ఒత్తిడికి ఆయన లొంగిపోయి ప్రజలు చెప్పిన మాటలు ఆయన తట్టుకోలేక, వారికి ఎదురు చెప్పలేక, సరే మీ ఇష్టం, మీరు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి ఈయనని చెప్పి వారికి ప్రజలకు యేసు ప్రభు వారిని అప్పచెప్తాడు. ఇంకొక మాట కూడా చెప్తాడు అక్కడ, ఈ పండుగ దినాలలో ఒకరిని రిలీజ్ చేయాలి కదా ఖైదీని, ఆ అవకాశాన్ని ఈయనకిద్దాము, యేసు ప్రభు వారిని రిలీజ్ చేద్దాము అని అనుకుంటే, కాదు, మాకు బరబ్బాను విడుదల చేయండి, యేసు ప్రభువును సిలువ వేయండి అని అందరు కలిసి యేసు ప్రభు వారి మీద నిందారోపణలు చేస్తూ ఉన్నారు. చాలా భయంకరమైన ఆరోపణలు చేశారు. ఇవన్నీ ఆరోపణలు మాత్రమే, ఇవన్నీ ఆరోపణలు మాత్రమే. కానీ అక్కడ ప్రభువారు అన్యాయపు తీర్పు పొందాడు. కేవలము ప్రజల మాటలకు, ఆయన ఒత్తిడికి, వాళ్ళు చేస్తున్న కేకలకు పిలాతు లొంగిపోయి ఆయనను వాళ్ళకు అప్పగించి తన చేతులు కడుక్కున్నాడు. కాబట్టి మనం ఆయన తీర్పులు అన్యాయపు తీర్పులు అనేది మనకు అర్థమవుతుంది. ఈ అన్యాయపు తీర్పులు పొంది ఆయన సిలువ వేయడానికి వాళ్లకు అప్పగించబడ్డాడు. మార్కు సువార్త 13 అధ్యాయము 22-24లో ఆయనను సిలువ మరణానికి అప్పగించారు, వారు ఆయనను గొల్గొతాలో సిలువ వేశారు అని మనం చూస్తాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 16వ వచనం మనం చదువుకుంటే, అప్పుడు సిలువ వేయుటకై అతడు ఆయనను అప్పగించెను. ఆ తర్వాత లూకాసువార్త 23వ అధ్యాయం 24, 25 వచనాలు చదివితే, యేసును వారికి ఇష్టం వచ్చినట్లు చేయుటకు వారిని అప్పగించెను అని. మార్కు 15:15లో యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయడానికి అప్పగించారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ విధంగా ప్రధాన యాజకులు, శాస్త్రులు, యూదుల మతాధికారులు వీళ్ళందరి యొక్క ఒత్తిడికి పిలాతు లొంగిపోయి ఆయనను అప్పగించారు వాళ్ళకి. అప్పుడు వాళ్ళు ఆయనను మరణశిక్ష వేయడానికి తీసుకుని వెళ్ళారు. ఆయన తన శరీరాన్ని వాళ్ళకి అప్పగించాడు. యేసును చాలా కొరడా దెబ్బలతో యేసును కొట్టడం మనం చూస్తాం.
ఈ కొరడా దెబ్బలతో కొట్టడం అనేది యేసును సిలువ వేయకముందే చేశారు. బలియాగముగా సమర్పించబడకముందే కొరడా దెబ్బలతోటి ఆయన ఒళ్ళంతా హూనం చేసినట్లుగా మనం చూస్తాం. అంతేకాకుండా మత్తయి సువార్త 27, 28, 29 వచనాలు మనం చూస్తే వారు ఆయన వస్త్రాలను తీసివేసి ఆయనకు ఎర్రని అంగీని తొడిగించి ముండ్ల కిరీటమునల్లి ఆయన తల మీద నుండి ఒక రెల్లును ఆయన కుడి చేతిలో ఉంచి ఆయన ఎదుట మోకాళ్ళుని, యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించిరి. ఈ విధంగా వారు రకరకాల మాటలు మాట్లాడుతూ యేసు ప్రభు వారిని భయంకరంగా అవమానం చేస్తున్నారు, అపహాసం చేస్తున్నారు. అంతేకాదు, సిలువ మీద ఉన్నప్పుడు ఇశ్రాయేలు రాజు కదా నీవు, ఇప్పుడు నీవు సిలువ మీద నుండి దిగి వస్తే మేము నమ్ముతాము అని కొంతమంది, దేవాలయాన్ని పడగొట్టి 3 దినముల్లో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము అని కొంతమంది, నీవు దేవుని కుమారుడు అయితే సిలువ మీద నుండి దిగిరమ్మని కొంతమంది, ఇలాగా నానా రకాల మాటలు ఆయన్ని అపహాస్యం చేస్తూ మాట్లాడారు. అంతేకాదు, సిలువలో ఉన్న ఒక దొంగ నిన్ను నీవు రక్షించుకొని నన్ను కూడా రక్షించరాదా అని చెప్పి యేసును తోలనన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి భయంకరమైన అపహాస్యాన్ని ఆయన ఎదుర్కొన్నాడు. ఆయన రాజత్వాన్ని, శక్తిని, దైవత్వాన్ని, నైతిక వర్తనను వీటన్నిటినీ వాళ్ళు అపహాస్యం చేస్తున్నారు. అయినా సరే మొదటిగా మనం చూసినట్లయితే ఈ అపహాస్యం చేయడం అనేది చాలా క్రూరమైన పని. అది మనస్సును గాయపరుస్తుంది. అది ఒక దుష్ట సాధనం అన్నమాట, ఎదుటివాడిని అపహాస్యం చేసి హేళన చేయటం అనేది. కాబట్టి ఈ అపహాస్యం చేయడం అనేది యేసుక్రీస్తు వారిని హేళన చేస్తున్నారు, అపహాస్యం చేస్తున్నారు అంటే అది మనస్సును బాగా గాయపరుస్తుంది. అది అసూయతో ఇతరుల మీద అపహాస్యం చేయడం మనం చూస్తాం. కాబట్టి యేసు ప్రభు వారు ఈ అపహాస్యాన్ని అంతటినీ భరించాడు. అపహాస్యంలో యేసు ప్రభువారు ఎలా వ్యవహరించారు అంటే, యేసు ప్రభువారు దానిని అంతటినీ దేవునికి అప్పగించినట్లుగా 1 పేతురు 2వ అధ్యాయం 23వ వచనంలో మనం చదువుతాం. ఆయన దూషించబడి బదులు దూషించలేదు, ఆయన శ్రమ పట్టబడి బెదిరించలేదు, న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తను తాను అప్పగించుకున్నాడు. తన అవమానాన్ని, నిందను, అపహాస్యాన్ని, హేళనను అన్నిటిని సహించి దేవునికి తను తాను అప్పగించుకున్నాడు. వాళ్ళు చేసిన ఒక్క అపహాస్యానికి ఒక్క మాట కూడా ఆయన వారిని అనలేదు. ఈ రీతిగా యేసు ప్రభు వారు ఇంతటి భయంకరమైన శిక్షను అనుభవించాడు. ఇంతటి భయంకరమైన అవమానాన్ని, అపహాస్యాన్ని, హేళనను, దూషణను అనుభవించిన ఆయన నోరు తెరిచి ఎవరిని ఏమనలేదు. కాబట్టి ఈ రీతిగా యేసు ప్రభు వారు మనకు నేర్పిన పాఠం క్షమ, ప్రేమ, మన శత్రువులను మనం ప్రేమించటం, వారి కొరకు ప్రార్థన చేయటం. అందుకనే యేసు ప్రభు వారు తన బాధలన్నిటినీ దేవునికి అప్పగించి సిలువలో బలియాగంగా సమర్పించబడ్డాడు. ఇది మనకు ఒక మంచి పాఠంగా మనం నేర్చుకొని మన జీవితాలను దేవునికి సమర్పించుకొని ఆయన నేర్పిన మార్గంలో మన జీవితాలను ముందుకు కొనసాగింపు చేసుకోవాలని ప్రభు పేరిట మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. దేవుడు తన మాటలు దీవించునుగాక.